కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన భజన సత్యబాబును జనసేన బీజేపీ నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బోనం శ్రీనివాస్, అజయ్ వర్మ, పార్థసారథిలు మాట్లాడుతూ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేకమైన ఒడిదుడుకులు వచ్చినప్పటికీ వాటిని భరించి తెలుగుదేశం పార్టీ తరపున నిలబడ్డారన్నారు. ఇటువంటి వ్యక్తిని గుర్తించి శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ఆయనకు ఈ పదవి ఇవ్వడం జరిగిందన్నారు. కష్టపడిన వారికి ఎప్పటికైనా ఇటువంటి పదవులు వస్తాయని, ఈ పదవి సత్యబాబుకు దక్కినందుకు తాము ఎంతగానో సంతోషిస్తున్నామన్నారు.
నమస్కారాలు. మాది తాళ్ళరేవు మండలం పటవల పంచాయతీ. పేరు నా పేరు భజన సత్యబాబు. నేను తెలుగు నా ఊహ వచ్చిన కాడికి తెలుగుదేశం పార్టీలోనే మేము కొనసాగుతూ ఉన్నాం. నేను తీసుకున్న పార్టీ బాధ్యతలు అప్పుడే ఇది ఏడో సంవత్సరం దగ్గరికి జరుగుతూ ఉంది. ఇది మళ్ళీ కొత్తగా ఎన్నికలు వచ్చినాయి. వస్తే మళ్ళీ అందరూ కూడా గ్రామంలో నాకు కావాలని కొంతమంది ఉంటే దీన్ని సంసారంలో పెట్టి మళ్ళీ యథావిధిగా మా చాలా పోరాటాలు అన్నీ చేసాం. ఈ వైసీపీ ప్రభుత్వంలో మమ్మల్ని అందరినీ కూడా చాలా గట్టిగా అరాచకాలు చేసి అన్నీ చేసినా సరే మేము ఎక్కడ లొంగుబాటు చేయకుండా వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా మేము నిరసన ద్వారా అన్నీ కూడా తెలియపరుస్తూ వచ్చాం. అంత గట్టిగా చేసాం. వచ్చిన వాడికి పార్టీ యథావిధిగా మేము చేసి కేవలం తెలుగుదేశం పార్టీ గుర్తించి మొన్న వచ్చిన కాడి నుంచి కూడా పార్టీ ప్రెసిడెంట్గా మేము కొనసాగుతూ ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ గ్రామ కమిటీలు కొత్తగా వేసారు. వేస్తే దాంట్లో అధికారంగా మా కార్య మా ఎమ్మెల్యే గారు దాంట్లో బుచ్చిరాజు గారు దీన్ని మళ్ళీ ఇదే పార్టీ హరీష్ మాధురి గారు వీళ్ళందరూ కూడా గుర్తించి మళ్ళీ భజన సత్యబాబు ముందు చేస్తున్నాడు కాబట్టి ఆ యథావిధిగా భజన సత్యబాబు కొనసాగాలని చెప్పడం జరిగింది. మా తెలుగుదేశం పార్టీ తరఫున మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ పటవల గ్రామంలో అందరూ కూడా సహకరించి నాకు ఆగ్రహంగా మళ్ళీ ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ.
ఈరోజు పటవల గ్రామ పంచాయతీ చూస్తే కూటమి ప్రభుత్వం సమన్వయంతో ముందుకు సాగుతున్నటువంటి తీరు, గతంలో టీడీపీ అధ్యక్షులుగా అంటే గ్రామ కమిటీ అధ్యక్షులుగా ఉన్నట్టు భజన సత్యబాబు గారు మరి వారి యొక్క పార్టీ సిద్ధాంతంలో నడిచినటువంటి తీరును గమనించి ప్రియతమ శాసనసభ్యులైనటువంటి బుచ్చిబాబు గారు మరలా గ్రామ కమిటీల అధ్యక్షులుగా వాళ్ళు నిర్మించడం, మరి వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం ఏదవుతుందో ఆ కూటమి ప్రభుత్వాన్ని సమన్వయంతో ముందుకు తీసుకెళ్ళడానికి వారు చేసినటువంటి కృషి ఈ రోజు మళ్ళా వారిని గ్రామ కమిటీ అధ్యక్షులు నియమించడానికి నాంది పలికిందని తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన కావచ్చు, భారతీయ
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పటవల గ్రామ పంచాయతీ అది- తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా భజన సత్యబాబు గారిని గౌరవనీయులు దాట్ల బుచ్చిరాజు గారు ఏకగ్రీవంగా ఎంప- ఎంపిక చేయడం జరిగింది. గత ఏడు సంవత్సరాల నుండి కూడా మన సత్యబాబు గారు పార్టీకి విశేషమైన విశిష్టమైన సేవలను అందించి అందరి మన్ననలను పొంది ఉన్నారు. అలాగే కూటమిలో భాగంగా కూటమి సభ్యులతో కూడా కలుపుకుంటూ ఆయన అందరితో తన యొక్క సహకారాన్ని అందిస్తూ మా అందరి సహకారంతో ఆయన ముందుకు నడుస్తూ ఉన్నారు. అదే క్రమంలో మళ్ళీ ఈసారి కూడా ఆయనకి అధ్యక్ష పదవిని ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఆయనకి మేమందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఎనిమిదో వార్డు సభ్యునండి. పేరు నా పేరు వచ్చి బొరుసు పార్థసారథి. మేము తెలుగుదేశం పార్టీలో చాలా నుంచి పనిచేస్తున్నాం. మేము పటవలలో వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవడం జరిగింది. అప్పటి నుంచి అలా కష్టపడి పనిచేస్తూనే వచ్చాం. ఎప్పుడు ఏ విధంగానే వెనుకబాటు చేయకుండా ముందుకు కొనసాగుతూనే ఉన్నాం. మన తాళ్ళరేవు మండలంలో నిన్న పార్టీ సమావేశం కాడ మాట్లాడటం జరిగింది దాట్ల బుచ్చిబాబు గారు గట్టని. అయితే అక్కడ గంటి హరీష్ మాధురి గారు కానీ దాట్ల బుచ్చిబాబు గారు కానీ ఈ భజన సత్యబాబు ఎంతో ఉత్సాహంగా పనిచేసి ముందుకెళ్ళటం జరిగింది. కాబట్టి సత్యబాబు గారికి పార్టీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. దీనికి ఎంతో గర్వంతో మేము కూటమి తరపున ఎంతో గర్వంగా భావిస్తూ తెలియజేస్తున్నామండి. మాకు ఇలాంటి ప్రోత్సాహంతో మా బుచ్చిబాబు గారు ఎన్నో విధాలుగా ముందుకు తీసుకెళ్తున్నారు మమ్మల్ని. చాలా అనేక విధాలుగా ఏ ఊళ్ళో ఏ సమస్య ఉన్నా సత్యబాబు గారు మమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. దీనికి చాలా గర్వకారణంగా భావిస్తూ.